Hello guys, welcome back to Luckynari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన వెజ్ మంచూరియా అండి. సో ఈ వెజ్ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈజీగా క్యాబేజ్తో ఎలాంటి సాసెస్ కానీ ఏం యూజ్ చేయకుండా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీని. ఈసారి ఎప్పుడైనా సరే మీకు మంచూరియా తినాలి అనిపించింది అనుకో, ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel అండి. మంచూరియాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's get start the process. ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్లోకి ఇప్పుడు 1 కప్ క్యాబేజీని యాడ్ చేద్దాము. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే 1 కప్ క్యారెట్ని మీరు తురిమి వేసుకోండి. క్యారెట్ క్యాబేజీ కలిసేలాగా ఒకసారి చేతితో కలపండి. ఇప్పుడు దాంట్లోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. టేబుల్ స్పూన్ కారం, అలాగే half table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసేసి ఒకసారి ఫస్ట్ చేతితో మంచిగా మిక్స్ చేద్దాము. 1 కప్ మైదాని యాడ్ చేసుకుందాము. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి, ఒక్కసారిగా వేసుకోవద్దు. అలాగే దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి చేతితో మంచిగా కలిపెడదాము. మైదా కార్న్ఫ్లవర్ మంచిగా పట్టేలాగా ఫస్ట్ చేతితో కలబెట్టండి. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కొంచెం లూజ్గా కలుపుకోండి. సరే కదా, ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకుందాము. ఒకసారి ఆయిల్ని కూడా చెక్ చేద్దామండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కొక్కటి మనము ఈ విధంగా బాల్స్ లాగా చేసుకొని ఒక్కొక్కటి డిప్ చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకొని డిప్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం వాటిని. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకుందామండి. నేను మీడియం సైజ్లో ఒక ఆనియన్ తీసుకున్నానండి. అలాగే 2 చిల్లీస్ని సన్నగా కట్ చేసి వాటిని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి మంచిగా గరిటెతో మిక్స్ చేద్దాం. ఇప్పుడు వాటిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో మిక్స్ చేద్దాము. మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసుకుందామండి.
నేనైతే 2 టమాటాస్ని ప్యూరీ పట్టేసుకున్నానండి. ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ చేద్దామండి. నేను చెప్పాను కదా, ఎలాంటి సాసెస్ కానీ ఏం యూజ్ చేయనండి. ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే థింగ్స్తోనే నేను గ్రేవీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేద్దాము. ఆ వాటర్ అంతా ఇనికిపోవాలండి. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పుడే గ్రేవీ అనేది ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఒకసారి గరిటెతో కలిపెట్టి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి మనం కార్న్ఫ్లవర్ వాటర్ని యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ అలాగే కొంచెం వాటర్ రెండు వేసుకొని మిక్స్ చేసి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ చేద్దామండి. గ్రేవీ అనేది తిక్కగా అవుతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని యాడ్ చేసుకుందామండి. మీకు కావాలి అంటే వాటిని 2 పీసెస్గా తుంచి కూడా వేసుకోవచ్చండి. నేను అయితే తుంచి వేయట్లేదు, అలాగే వేసుకుంటున్నాను. వేసుకొని ఆ గ్రేవీ అంతా బాల్స్కి పట్టేలాగా మంచిగా కలబెట్టేసేయండి. మనం కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకుని యాడ్ చేసేసి ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ చేసేద్దామండి. స్టవ్ కట్టేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, మన వెజ్ మంచూరియా రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోయింది. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎలాంటివి సాసెస్ కానీ ఏం యూజ్ చేయకుండా ఇంట్లోనే ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించేశానండి. ఒకసారి తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ అనేది నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. మరి చూసారు కదా ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని ఇప్పుడు టేస్ట్ చేద్దాము. టూ యమ్మీగా ఉందండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. బయట చేసుకునే దానికన్నా ఇది చాలా టేస్టీగా ఉందండి.
మరి తినాలి కదా. మరి see you on next video. Bye.